సరే, ఈరోజు మనం భారత రాజ్యాంగంలో చాలా ముఖ్యమైన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదే ఆర్టికల్ పద్నాలుగు. ఇప్పుడు దీని ఏదో పెద్ద పెద్ద చట్టపు మాటల్లో కాకుండా మనందరికీ, ఓ రామయ్య అనే ఒక సాధారణ మనిషికి కూడా అర్థమయ్యేలా మన వాడుక భాషలో సింపుల్గా దీని సంగతేంటో చూద్దాం.
రామయ్యా, ఈ నేలమీద రెండు రకాల మనుషులు లేరు. ఒకే రకం భారతీయులు. అందరికీ ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే గౌరవం. చూశారా, ఈ ఒక్క మాటలోనే మొత్తం విషయముంది. ఆర్టికల్ పద్నాలుగు ఆత్మ అంతా ఇందులోనే దాగి ఉంది. అంటే ఏంటి? ఈ నేలమీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే గౌరవం దక్కాలి. అంతే. మరి ఆర్టికల్ పద్నాలుగు ఇంత గొప్పది కదా, దీని అసలు సారాంశమేంటి? అది మనకిచ్చే వాగ్దానమేంటి? దీని ఒక్క మాటలో చెప్పాలంటే ఎలా చెప్పాలి? ఇప్పుడు అదే చూద్దాం.
సింపుల్, చాలా సింపుల్. నీ మీదున్న రూలే వాళ్లకే వర్తిస్తుంది, వాళ్ల మీదున్న రూలే నీకు వర్తిస్తుంది. అంతే. ఆర్టికల్ పద్నాలుగు ఇచ్చే ప్రాథమిక వాగ్దానం ఇదే. చట్టం ముందు అందరూ సమానమే. అంటే ఒకరి హోదా, వాళ్ళ డబ్బు, కులం, మతం ఇలాంటివి ఏవీ చట్టం దృష్టిలో తేడాలు చూపించలేవన్నమాట.
అంటే అర్థమేంటంటే కొన్ని విషయాలు అస్సలు జరగకూడదు. ఎవరూ వచ్చి నేను వీఐపీ, నాకు స్పెషల్ ట్రీట్మెంట్ కావాలి అని అనలేరు. అతను చిన్నవాడు కాబట్టి అతనికి న్యాయం తక్కువ దొరికినా పర్లేదు అని అనడానికి వీల్లేదు. అలాగే ఈ కులానికి ఇది రూలు, ఈ మతానికి ఈ నియమం అని చెప్పడం కూడా కుదరదు. చట్టం ముందు అందరూ ఒకటే, ఒకటే కొలమానం.
సరే, ఈ సమానత్వమనే వాగ్దానముంది కదా, ఇది గాలిలోంచి పుట్టలేదు. దీనికి రెండు బలమైన మూలస్తంభాలున్నాయి. చట్టం మనకిచ్చే ఆ రెండు ముఖ్యమైన హామీలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ రెండు హామీల మధ్య ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన తేడా ఉంది. అది అర్థం చేసుకోవాలి. మొదటిది చట్టం ముందు సమానత్వం. అంటే ఎవరికీ స్పెషల్ సీట్లు లేవన్నమాట. ఎమ్మెల్యే అయినా సీఈఓ అయినా ఎవ్వరైనా సరే చట్టం ముందు అందరూ ఒకటే. ఇక రెండోది చట్టాల సమాన రక్షణ. దీనర్థమేంటంటే ఒకే రకమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందర్నీ ఒకేలా చూడాలి. అందరూ ఒకే లైన్లో ఉన్నప్పుడు అందరికీ ఒకే చట్టం, ఒకే న్యాయం వర్తించాలి.
ఓకే, ఇప్పటిదాకా మనం థియోరీ గురించి మాట్లాడాం. మరి నిజ జీవితంలో దీని సంగతేంటి? మన రోజువారీ జీవితంలో మనకు వివక్ష ఎదురైనప్పుడు ఈ ఆర్టికల్ పద్నాలుగు మనకు ఎలా అండగా నిలుస్తుందో కొన్ని ఉదాహరణలతో చూద్దాం.
ఉదాహరణకి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్లారనుకోండి. అక్కడ ఎవరైనా వచ్చి ఈయన చాలా ముఖ్యమైన వ్యక్తి, ముందు ఈయన పని కానివ్వండి అని చెప్తే అది పూర్తిగా చట్టవిరుద్ధం. అది ఆర్టికల్ పద్నాలుగును ఉల్లంఘించడమే.
అలాగే ఏదైనా మండల ఆఫీస్కి వెళ్తే అక్కడ కేవలం ఒకరి కులాన్ని చూసి మీకు ఈ సర్టిఫికేట్ ఇవ్వము అని ఎవరైనా అధికారి అంటే అది కూడా చట్టవిరుద్ధం. ఎందుకంటే అది వాళ్ల హక్కును కాలరాయడమే అవుతుంది.
ఇక స్కూల్స్ విషయానికి వస్తే, ఫలానా కులం విద్యార్థులు వెనకే కూర్చోవాలి అని చెప్పడం ఎంత పెద్ద నేరమో తెలుసా? ఇది ఆర్టికల్ ఫోర్టీన్కి పూర్తిగా విరుద్ధం. పిల్లల మధ్య ఇలాంటి తేడాలు చూపించడం చాలా తీవ్రమైన నేరం.
ఇది చూడండి, ఇది చాలా చాలా కీలకమైన ఉదాహరణ. ఒక హాస్పిటల్లో డబ్బు లేదు కాబట్టి చేర్చుకోము అని ఎవరైనా అంటే అది కేవలం ఆర్టికల్ ఫోర్టీన్ ఉల్లంఘన మాత్రమే కాదు, అది ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కును కూడా కాలరాయడమే. చాలా పెద్ద నేరం.
మనకు తెలుసు, కాలంతో పాటు చట్టాలు కూడా మారుతూ ఉంటాయి. పాత ఐపీసీ స్థానంలో ఇప్పుడు కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. ఇందులో ఇలాంటి వివక్షకు వ్యతిరేకంగా ఇంకా కఠినమైన శిక్షలు పెట్టారు. అంటే చట్టం ఈ సమానత్వ హక్కును మరింత బలోపేతం చేస్తుందన్నమాట. ఆర్టికల్ ఫోర్టీన్ అంటే కేవలం పుస్తకాల్లో ఉన్న ఒక వాక్యమనుకుంటే పొరపాటే. సుప్రీంకోర్టు ఇచ్చిన ఎన్నో తీర్పుల వల్ల దీనికి ఆరు అద్భుతమైన శక్తులొచ్చాయి. అవేంటో చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తోంది. ఆ శక్తులేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ ఆరు శక్తులు ఎంత పవర్ఫుల్ అంటే, ఒకటి చట్టబద్ధ పాలన, అంటే పవర్ఫుల్ వ్యక్తి అయినా సాధారణ వ్యక్తి అయినా అందరికీ ఒకటే చట్టం. రెండు, ఏకపక్ష చర్యలు నిషిద్ధం, అంటే ఏ ఆఫీసర్ అయినా సరైన కారణం లేకుండా నిర్ణయం తీసుకుంటే అది చెల్లదు. మూడు, సహజ న్యాయం, మన వాదన వినకుండా ఎవ్వరూ మనల్ని శిక్షించలేరు. నాలుగు, నిష్పక్షపాత విచారణ. ఐదు, సహేతుక వర్గీకరణ, అంటే ఏదైనా తేడా చూపిస్తే దానికి బలమైన కారణముండాలి. చివరిగా ఆరోది వివక్ష నిషిద్ధం, పుట్టుక ఆధారంగా ఎవ్వరినీ తక్కువ చేయకూడదు. సో ఈ ఆరు శక్తులు మనల్ని అన్యాయం నుంచి కాపాడే కవచాలనమాట.
రైట్, ఇప్పటిదాకా హక్కుల గురించి, చట్టాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇది చాలా ప్రాక్టికల్. ఒకవేళ ఎవరికైనా సమానత్వ హక్కుకు భంగం కలిగితే వాళ్ళు ఏం చేయాలి, ఎలా పోరాడాలి? ఇప్పుడు ఆ స్టెప్స్ ఏంటో చూద్దాం.
చూడండి, మనకు అసమానత ఎదురైనప్పుడు ఏం చెయ్యాలో ఇక్కడ స్పష్టంగా ఉంది. ముందుగా సాక్ష్యాలు సేకరించాలి. ఫోటో, వీడియో, ఏదైనా డాక్యుమెంట్, ఏదైనా పర్లేదు. తర్వాత ఆర్టికల్ ట్వంటీ టూ సిక్స్ కింద నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ వెయ్యొచ్చు. కులం లేదా మతం పేరుతో వివక్ష జరిగితే పోలీస్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు, లేదా ఎస్సీఎస్టీ మైనారిటీ కమిషన్కి కూడా ఫిర్యాదు చేయొచ్చు. కొన్ని సందర్భాల్లో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను కూడా ఆశ్రయించవచ్చు. గుర్తుంచుకోండి, అన్యాయం జరిగినప్పుడు సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు. పోరాడటానికి రాజ్యాంగమే మనకు ఈ హక్కిచ్చింది.
సరే, మనమిప్పుడు చివరి కాని చాలా చాలా ముఖ్యమైన విషయానికి వచ్చాం. అదేంటంటే, నాణేనికి రెండు వైపులున్నట్టు ఈ చట్టానికి కూడా రెండు వైపులా పదునుంది. ఈ చట్టం మనల్ని కాపాడుతుంది సరే, కాని మనం ఇతరుల పట్ల వివక్ష చూపకుండా కూడా చూస్తుంది. అంటే హక్కుతో పాటు బాధ్యత కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. ఎవరైనా ఇతరుల పట్ల వివక్ష చూపిస్తే వాళ్ళు కూడా శిక్షను ఎదుర్కోవాల్సిందే. చూడండి, వివక్ష చూపిస్తే ఒక సంవత్సరం జైలు, కులం పేరుతో దూషిస్తే ఐదు నుంచి ఏడు సంవత్సరాలు, అన్యాయంగా ఎవరైనా అడ్డుకుంటే ఒక సంవత్సరం, బెదిరిస్తే రెండు సంవత్సరాలు. అంటే మనల్ని కాపాడే చట్టాలే మనం తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాయి కూడా. ఎందుకంటే సమానత్వం అనేది వన్ వే ట్రాఫిక్ కాదు, అది అందరికీ వర్తిస్తుంది. రామయ్య, ఈ దేశం ఒకే తీర్పుతో నడుస్తుంది. అందరూ సమానం. పెద్ద మనిషికి కూడా అదే చట్టం, మరియు సామాన్య వ్యక్తికి కూడా అదే చట్టం. ఈ ఒక్క మాటతో ముగిద్దాం. ఈ దేశం నడిచేది ఒకే ఒక్క తీర్పు మీద, అదే అందరూ సమానం. ఇక్కడ పెద్ద మనిషికి ఒక చట్టం, సామాన్య మనిషికి మరో చట్టం లేదు. ఉన్నది ఒకటే చట్టం, అందరికోసం. ఇదే ఆర్టికల్ ఫోర్టీన్ మనందరికీ ఇచ్చే గొప్ప హామీ.